హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ షేబా. ఈరోజు వీడియోలో కాకరకాయ పులుసు చక్కగా ఇలా చేసుకుని, కాకరకాయ తిన్న వాళ్ళు కూడా చక్కగా ఇలా చేసుకుని తినచ్చు. చాలా టేస్ట్గా ఉండదండి. ఒక్కొక్క ముద్దలో ఒక్కొక్క ముక్క నంచుకుని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. నాకు ఎలా అయితే చాలా ఇష్టం. ఇది ఎలా చేయాలో కూడా చూద్దాం. మా ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేయండి. నేను దానికోసం ఒక అరకిలో కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయలన్నీ కూడా పైన ఈ గరుకు ఉంటుంది కదా, అది పీలర్ పెట్టి కొంచెం తీసేసుకుందాము. ఇవి ఉంటే బాగా చేదుగా ఉంటాయి, తినలేరు. అందుకని కొంచెం తీసేసుకున్నామంటే కొంచెం చేదు తగ్గుద్ది. ఇలాగ మొత్తం కాకరకాయలన్నీ కూడా పీలు తీసేసుకోవాలి. తీసుకుని పక్కన పెట్టుకుందాము. దానికి చూడండి, ఈ సైజులో ముక్కలు కోస్తున్నాను నేను. కాకరకాయ లేతగా ఉందనుకోండి, అలా మొత్తం ముక్కలన్నీ వేసేసుకోవచ్చు. కొంచెం గింజలు పెట్టింది అనుకోండి, బాగా మధ్యలో ఉన్న కండ గింజలు తీసేసుకున్నాం అనుకోండి, మనకి తగలకుండా ఉంటాయి అన్నమాట. గింజలు ముదిరితే బాగోదు కూర, అందుకని తీసేసుకోవాలి. లేతగా ఉందనుకోండి వేసేసుకోవచ్చు. ఉప్పు నీళ్ళండి, కొంచెం ఉప్పు వేసి నీళ్ళ పెట్టి ఇవి వేసేస్తున్నాను దీంట్లో. దానికోసం కొంచెం చింతపండు, పెద్ద నిమ్మకాయ చింతపండు కడిగేసేసి మంచినీళ్ళు నానబెట్టుకోవాలి. కూర రెడీ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం నూనె ఎక్కువ పట్టుద్ది. నూనె వేడైన తర్వాత తాలింపులన్నీ వేసుకుందాము. ఇవి బాగా వేగిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేశానండి. చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. దానిలోకి 2 పచ్చిమిరపకాయలు, సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఇవి ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలన్నమాట. బాగా ఎర్రగా వేగిపోయే వరకు వేపుకోవాలి. కాకరకాయ తిన్న వాళ్ళు ఉంటే చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. కాకరకాయ అందరూ తినాలి. కాకరకాయ తింటే మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు పురుగులు చచ్చిపోతే పొట్టలో ఉన్నాయని అంటూ ఉండేవాళ్ళు. కాకరకాయ తినాలండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకుందాము. ఇవి కూడా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నాం అనుకోండి, కాకరకాయ బాగా ఉడికిపోయేదాకా ఉంచుకోవాలన్నమాట. చక్కగా వేగిపోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకరకాయ ప్రతి ఒక్కళ్ళు తినాలి, పిల్లలు కూడా పెట్టాలి. అలవాటు చేసామనుకోండి చాలా బాగుంటుంది. ఇది కూడా మంచిది మన ఆరోగ్యానికి, తినాలి కంపల్సరీగా. దీని మధ్యన కొంచెం ఖాళీ ఇచ్చుకుని ఉడికిన తర్వాత 2 టమాటాలు కట్ చేశాను. ఒక స్పూన్నర కారం వేసుకుని టమాటాల మధ్యనే పెడతానండి నేను ఎప్పుడు కూడా, గట్టిగా ఉంటాయి కదా, ఇలా పెడితే తొందరగా ఉడుకుతాయి. చూడండి, ఇలా నొక్కామనుకోండి టమాటాలు కొంచెం మెత్తగా అయిపోతాయి. మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత టమాటా ఉడికిపోయిన తర్వాత చింతపండు కొంచెం నీళ్లు కలిపాను. పిసికిన తర్వాత ముక్కలు మునిగే వరకు చింతపండు రసం పోసుకుందాము. దానిలో కొంచెం బెల్లం, మంట హైలో పెట్టేసుకుని దగ్గరగా అయిపోయేదాకా ఉడకపెట్టుకోవాలన్నమాట. బాగా దగ్గరగా అయిపోయిద్ది. దానిలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని బాగా ఉడకబెట్టుకుని సరిపోయిద్దండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చేయండి, పుల్లగా కారంగా తీయగా చాలా బాగుంటుంది. ఇది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా సర్వ్ చేసుకోవటం. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు కూడా మీ అందరికీ thank you అండి. ఓకే అండి, బాయ్.